Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇష్టదైవం దగ్గర ఎలాంటి దీపారాధనలు చేస్తే ఎలాంటి సత్ఫలితాలు కలుగుతాయో, ఏ నూనెతో దీపం పెడితే ఎటువంటి ప్రయోజనాలు చేకూరతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన భారతీయ సనాతన సంస్కృతి సంప్రదాయాల్లో, ఆచార వ్యవహారాల్లో దీపారాధనకు ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. అయితే దీపారాధనలో ఉపయోగించే నూనెలు ఒక్కొక్క నూనె ఉపయోగిస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం చేకూరుతుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అందరూ నువ్వుల నూనెతో దీపారాధన చేస్తూ ఉంటారు. నువ్వుల నూనెతో దీపం పెడితే ఉదర సంబంధమైన అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అలాగే కష్టాలనేవి క్రమక్రమంగా తగ్గిపోతాయి. చాలామంది ఆవు నెయ్యితో కూడా దీపం పెడతారు. ఆవు నెయ్యితో దీపం పెడితే సంతోషం లభిస్తుంది, చేస్తున్న పనుల్లో ఆనందం ఉంటుంది, శుభ కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. ఇంట్లో శుభ కార్యక్రమాలు చక్కగా జరగాలంటే ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. అయితే ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా ఉన్నవాళ్ళు మాత్రం రోజు విప్ప నూనెతో దీపారాధన చేయండి. సమస్త దరిద్రాలు పోగొట్టే శక్తి విప్ప నూనెకు ఉంటుంది. విప్ప నూనెతో రోజు దీపం పెడుతూ ఉంటే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, రుణ బాధల నుంచి బయటపడచ్చు, ఆదాయ మార్గాలు పెరుగుతాయి, ఖర్చులు తగ్గింపజేసుకోవచ్చు. అలాగే కష్టాలు బాగా ఎక్కువగా ఉన్నవాళ్ళు, జీవితంలో కష్ట నష్టాలు ఎక్కువగా ఉన్నవాళ్ళు రోజు సాయంత్రం 6 నుంచి 6:30 మధ్యలో మీ పూజ గదిలో గానుగ నూనెతో దీపాన్ని వెలిగించండి. గానుగ నూనెకి సమస్త కష్టాలు పోగొట్టే శక్తి ఉంటుంది. కాబట్టి గానుగ నూనెతో రోజు సాయంత్రం 6 నుంచి 6:30 మధ్యలో పూజ గదిలో దీపం పెడితే సమస్త కష్టాల నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. అదేవిధంగా శుభ కార్యక్రమాలకు ధనం అవసరమై ఆ ధనం కోసం ఎదురు చూస్తున్నప్పుడు ఆ ధనం తొందరగా రావాలంటే కొబ్బరి నూనెతో దీపాన్ని వెలిగించి కొబ్బరి పంచదార కలిపి పూజా మందిరంలో నైవేద్యం పెట్టాలి. అలా చేసినట్లయితే శుభ కార్యక్రమాలకు అవసరమైన ధనం మీకు సకాలంలో చేతికి అందుతుంది. అలాగే గంధం నూనె అని ఉంటుంది. గంధం నూనెతో దీపం పెడితే కోట్ల మొత్తంలో ఉన్న అప్పుల నుంచి కూడా ఏదో ఒక విధంగా డబ్బు కలిసి వచ్చి క్రమక్రమంగా బయటపడచ్చు. అంటే పెద్ద మొత్తంలో అప్పులు ఉంటే మాత్రం గంధం నూనెతో దీపం పెట్టండి. చిన్న మొత్తంలో అప్పులు ఉన్నప్పుడు విప్ప నూనెతో దీపం సరిపోతుంది. పెద్ద మొత్తంలో అప్పులు పోవాలంటే గంధం నూనె అని ఉంటుంది. ఆ గంధం నూనెతో దీపం పెట్టాలి. శత్రువులు భయంకరంగా ఇబ్బంది పెడుతున్నారు, బహిర్గత శత్రువులు, అంతర్గత శత్రువుల వల్ల చాలా సమస్యలు వస్తున్నాయి అనుకున్నప్పుడు సంపంగి నూనె అని ఉంటుంది. ఆ సంపంగి నూనెతో దీపారాధన చెయ్యండి. అలాగే సాంబ్రాణి నూనె అని ఉంటుంది. ఆ సాంబ్రాణి నూనెతో కూడా దీపారాధన చెయ్యండి.
సాంబ్రాణి నూనెతో కానీ సంపంగి నూనెతో కానీ దీపం పెడితే శత్రుబాధలు తొలగిపోతాయి. శత్రుబాధలు సాధారణంగా ఉంటే సంపంగి నూనెతో దీపం పెట్టండి. పెద్ద స్థాయిలో శత్రుబాధలు ఉంటే మాత్రం రహస్య శత్రువులు వెన్నుపోటు పొడుస్తున్నా, బయటికి కనిపించే శత్రువులు బాగా ఇబ్బంది పెడుతున్నా సాంబ్రాణి నూనె అని ఉంటుంది. ఆ సాంబ్రాణి నూనెతో దీపం పెడితే శత్రువులు నశించిపోతారు, లేదా శత్రువులు కూడా మీకు మిత్రులుగా మారిపోతారు. ఏదైనా మంత్రం జపించుకుంటున్నప్పుడు ఆ మంత్రానికి తొందరగా సిద్ధి రావాలంటే ముత్యాల నూనెతో దీపం పెట్టాలి. ముత్యాల నూనె అని ఉంటుంది. ఆ ముత్యాల నూనెతో రోజు దీపం పెడుతూ ఉన్నట్లయితే మీరు చేస్తున్న మంత్రానికి ఫలితం తొందరగా వస్తుంది, మంత్రసిద్ధి తొందరగా ఏర్పడుతుంది. అలాగే బ్లాక్ మ్యాజిక్, ఎదుటి వాళ్ళ ఏడుపులు ఇలాంటివన్నీ పోగొట్టే శక్తి వేప నూనెకు ఉంటుంది. అమ్మవారి ఆలయ ప్రాంగణంలో కానీ శివాలయంలో కానీ రాహుకాలంలో వేప నూనెతో దీపం పెడితే బ్లాక్ మ్యాజిక్లు తొలగిపోతాయి, ఎదుటి వాళ్ళ ఏడుపు నుంచి బయటపడచ్చు. అలాగే ప్రత్యేకంగా వ్యాపార సంస్థలకు కనుదిష్టి ఎక్కువగా ఉంటే కనుక తెన్న చెట్టు నూనె అని ఉంటుంది. ఆ తెన్న చెట్టు నూనెతో వ్యాపారస్తులు మీ షాపులో, మీ బిజినెస్ ప్లేస్లో రోజు సాయంకాలం దీపం పెడుతూ ఉండండి. తెన్న చెట్టు నూనెతో దీపం పెడితే వ్యాపారంలో ఉండే దిష్టి పోతుంది, వ్యాపార పరంగా జనాకర్షణ పెరుగుతుంది. అలాగే పిప్పిలి నూనె అని ఉంటుంది, దీన్నే పిప్పళ్ళ నూనె అంటారు. ఈ పిప్పళ్ళ నూనె, పిప్పిలి నూనెతో రోజు దీపం పెడుతూ ఉంటే అనారోగ్యాలు ఉన్న వాళ్ళు ఇంట్లో తొందరగా ఆరోగ్యవంతులు అవుతారు. చాలా చక్కటి ఆరోగ్యం రావటానికి పిప్పళ్ళ నూనెతో వెలిగించే దీపం విశేషంగా సహకరిస్తుంది. ఇలా ఒక్కొక్క నూనెతో ఇష్టదైవం దగ్గర దీపారాధన చేయండి, అద్భుతమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పూజలు ఎలా చేస్తే అద్భుత ఫలితాలు లభిస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినా ఆ పండుగ రోజు ఏ సమయంలో పూజ చేస్తే సమస్త శుభాలు తొందరగా కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే జాతకంలో ఉన్న దోషాలు, వాటికి సంబంధించిన పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? దైవానికి ఇష్టమైనటువంటి పుష్ప పూజ, నైవేద్యాలు వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.